జేడి భూపతి మాటలు గుర్తు చేసుకుంటూ ఆ రోజు మీరు నిద్ర లేచాక ఇంకా ఏమేం చేశారో చెప్పండి అని కౌశికిని అడుగుతూ ఉంటుంది. కౌశికి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా యువరాజ్ చాలా టెన్షన్ పడిపోతూ ఉంటాడు. ఏ చిన్న క్లూ దొరికినా ఈ కేసు సాల్వ్ చేయడానికి చాలా హెల్ప్ అవుతుంది. మీరు కాకుండా ఇంకెవరైనా ఆ టైంలో మెలకుగా ఉన్నా మీకు కనిపించిన ఏ చిన్న డీటెయిల్ అయినా పర్వాలేదు చెప్పండి అని జేడీ అడుగుతూ ఉంటుంది. నేను వాటర్ కోసం వచ్చినప్పుడు నా తమ్ముడు యువరాజ్ మామయ్య గారి రూమ్లో ఉన్నాడు అని కౌశికి చెప్పగానే అందరూ కూడా షాక్ అవుతూ చూస్తూ ఉంటారు. చ కౌశికి చెప్పదనుకుంటే చెప్పేసిందేంటి అని కమలాకర్ టెన్షన్ పడుతూ ఉంటే నిషి వైజయంతి షాక్ అవుతూ ఉంటారు. అమ్మి ఏం చెప్తా ఉన్నావు అని వైజయంతి అంటే, ఏంటొదినా శిక్ష పడుతుందని భయ భయంతో కేసుని మా ఆయన పైకి నెట్టాలని చూస్తున్నావా నిషి కోప్పడుతుంది. ఆగండి, ఎందుకంతలా ఆవేశపడుతున్నారు? అసలు ఏం జరిగిందో తెలుసుకోకుండా కౌశికి గారే తప్పు చేస్తున్నారని మీరెలా ఫిక్స్ అయిపోతారు? చెప్పండి కౌశికి గారు, యువరాజుని కలిసినప్పుడు ఏం జరిగింది అని జేడీ అడుగుతుంది. ఇక కౌశికి జరిగింది మొత్తం జేడీకి చెప్తూ ఉంటే యువరాజ్ చాలా కంగారు పడుతూ ఉంటాడు. అదే జరిగింది అని కౌశికి అంటుంది. జేడీ యువరాజ్ దగ్గరికి వచ్చి ఆ టైంలో ఆ గదిలో ఏం చేస్తున్నావు యువరాజ్ అని ప్రశ్నిస్తుంది. మా అక్క చెప్పింది కదా ఛార్జర్ కోసం వెళ్ళానని యువరాజ్ అంటే, ఎందుకు ఆయన గదికే వెళ్ళారు? అక్కడ పక్కనున్న నిష్కిని లేపు నిషికాని లేపుండొచ్చు కదా, లేక తెల్లవారుజాము వరకు ఎదురు చూస్తుండొచ్చు కదా, ఎందుకు అందరూ నిద్రపోతున్న టైంలో ఆ గదిలోకి వెళ్ళారు? అయినా అసలు మీరు ఆ టైంలో లేచి ఫోన్ ఛార్జింగ్ ఎందుకు చూసుకున్నారు అని జేడీ ప్రశ్నిస్తూ ఉంటే మెలకు వచ్చింది. టైం చూద్దామని ఫోన్ ఆన్ చేస్తే ఛార్జింగ్ లేదు. బయట జరిగిన గొడవ వల్ల అందరూ చాలా ఆలస్యంగా పడుకున్నారు, అందుకే నిషిక వాళ్ళని కూడా లేపలేదు అని యువరాజ్ కవర్ చేసుకుంటూ ఉంటాడు. మీకు ఇక అనుమానాస్పదంగా ఏమన్నా అనిపించిందా అని కేడీ అంటే, లేదు నేను ఎక్కువసేపు అక్కడ ఉండలేదు, పైకి వెళ్ళి పడుకుండిపోయాను అని యువరాజ్ అంటే, సరే ప్రస్తుతానికి ప్రశ్నలతో ఆపేసి వెళ్తున్నాం యువరాజ్, నీ టైం బాగాలేకపోతే మళ్ళీ కలుద్దాం, thank you Kaushiki గారు, ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే మళ్ళీ కలుద్దాం అంటూ జేడీకేడి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అమ్మి కౌశికి, నువ్వు తప్పించుకునేదానికి నా కొడుకుని ఇరికించాలని చూస్తున్నావా అని వైజయంతి అరుస్తూ ఉంటుంది. అయ్యో పిన్ని, మీరు నిజంగా నన్ను తప్పుగా అర్థం చేసుకున్నారు, అసలు ఏం జరిగిందంటే అని కౌశికి అంటుంటే, ఆగి కౌశికి, నువ్వెందుకు వివరణ వివరం చెప్పాల్సిన అవసరం లేదు, అయినా మీకేమైనా పిచ్చి పట్టిందా? తమ్ముడు కోసం ఎన్నిసార్లు పోలీస్ స్టేషన్ మెట్లెక్కిందో, ఎంతమంది లాయర్లతో మాట్లాడిందో, వాడి కోసం ఎన్ని నిద్రలేని రాత్రులు గడిపిందో మీకు తెలియదా ఆయన అని సుధాకర్ అంటుంటాడు. అదంతా నాకు తెలియదబ్బా, అటు తిరిగి ఇటు తిరిగి ఈ కేసులో నా కొడుకును గారు ఇరికించాలని చూస్తే నా శవాన్ని చూస్తారు అంటూ వైజయంతి కోపంగా లోపలికి వెళ్ళిపోతుంది. ఇక జేడీకేడి బయటికి వచ్చేసి యువరాజును చూస్తుంటే అనుమానంగా ఉంది జేడీ అని అంటే, అవును కేదార్, అసలు ఆ టైంలో యువరాజ్కి ఏం పని? యువరాజ్ బాబాయ్ గారి గదిలోకి వెళ్ళిన తర్వాతే ఆయన వదినికి కొన ప్రాణాలతో కనిపించాడు. బాబాయ్ గారి చావు చుట్టూ అల్లుకున్న చిక్కుముళ్ళు విప్పడానికి మనకి సమయం లేదు, పద స్టేషన్కి వెళ్దాం అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. కౌశికి వదిన జేడీతో కలిసి ఆయన్ని ఈ కేసులో ఇరికించాలని చూస్తున్నట్టుంది అత్తయ్య, ఈ కేసుకి ఏమాత్రం సంబంధం లేని ఆయన పేరు చెప్తుంది అని నిషి అంటే, నేను ప్రాణాలతో ఉండగా జరగనిస్తానా? నా కొడుకు జోలికొస్తే ఎవరిని కూడా లెక్క చేయను, ప్రాణమైనా తీసేస్తాను అని వైజయంతి అంటుంది. అసలు యువరాజ్ అనవసరంగా అదేదో చెప్పి మనల్ని ఒప్పించి మరి ఆ ఊరికి తీసుకెళ్లారు, లేదంటే ఈ తలనొప్పి ఉండేది కాదు అని నిషి కంగారు పడుతూ ఉంటే, నువ్వేం టెన్షన్ పడకమ్మి, ఏం కాదులే, ఆ పరంధామయ్య కేసులో ఇరుక్కునేది ఆ కౌశికినే, నువ్వు చూస్తా ఉండు అని వైజయంతి అంటుంది. దివ్యాంక నిషికి కాల్ చేస్తు కాల్ చేస్తుంది. చెప్పు దివ్యాంక అని నిషి ఫోన్ లిఫ్ట్ చేయడంతో వాయిస్లో ఫ్రస్ట్రేషన్ ఉంది. మీ వదిన బస్ బయటకు వచ్చేసిందా ఏంటి అని దివ్యాంక అంటే, అవును మా ప్రాణాలకి ఆ జగదాత్రి కేదార్ ఉండారు కదా, వచ్చి విడిపించుకొని తీసుకొచ్చారు అని నిషి అంటుంది. ఛ, ఈ కేసుతో కౌశికిని జైలుకి అంకితం చేస్తే నెక్స్ట్ ఆ కేదార్ని జగదాత్రిని మెడ పట్టుకుని బయటకు తోసేయచ్చు. అప్పుడు యువరాజ్ కంపెనీకి హెడ్ అవుతాడు, ఇంటికి హెడ్ నువ్వు హెడ్ అవుతావు, నేను సురేష్ని ఎలాగోలాగ పెళ్లి చేసుకుని సెటిల్ అయిపోతాను, అప్పుడు కౌశికిని కోలుకోలేని దెబ్బ కొట్టిన వాళ్ళు అవుతాం అని దివ్యాంక అంటే, అమ్మి నువ్వు చెప్పేది వింటా ఉంటే మనసుకి ఎంత ఆనందంగా ఉందో తెలుసా, కానీ ఆ రాక్షసి జగదాత్రి కౌశికి పక్కనుండగా మనం అనుకున్నవేవి చేయలేమమ్మి, పైగా ఆ కౌశికి కడుపులో బిడ్డ బ్రతికితే ఎప్పటికైనా ప్రమాదమే అని వైజయంతి అంటుంది. మీరేం టెన్షన్ పడకండి ఆంటీ, కౌశికి కడుపు పోయే శాశ్వతంగా జైల్లో ఉండేలా మంచి ఐడియా నేను ఆలోచించాను అని దివ్యాంక అంటుంది. ఏంటి దివ్యాంక అది అని నిషి అడుగుతుంది. ఇక దివ్యాంక ఏదో కుట్ర పన్ని నిషి వాళ్ళతో ప్లాన్ చెప్తూ ఉంటుంది. ప్లాన్ అదిరిపోయింది దివ్యాంక, ఎవరు అవునన్నా కాదన్నా ప్లాన్ అమలు చేసే బాధ్యత నాది, నేను చూసుకుంటాను అంటూ నిషి కాల్ కట్ చేసేస్తుంది. ఇక ఇంకోవైపు సురేష్ కౌశికి బాధపడుతూ ఉంటారు. ఇంకా ఇంతలో అక్కడికి కీర్తి, దాత్రి, కేదార్ వచ్చి తలుపు చాటు నుంచి చూస్తూ ఉంటారు. అయితే వీళ్ళిద్దరూ రోజంతా ఇలాగే ఉన్నారన్నమాట అని దాత్రి అంటే, వదిలేస్తే ఇలాగే ఉంటారు కూడా అని కేదార్ అంటాడు. ఏం చేద్దాం అని కీర్తి సై చేస్తూ ఉంటే నవ్విద్దామా అంటూ దాత్రి సరే పద వెళ్దామంటూ కౌశికి వాళ్ళ దగ్గరికి వస్తారు. మాకు బోర్ కొడుతుంది, బయటికి వెళ్దాం అనుకుంటున్నాం, ఎవరైనా వస్తారా అని దాత్రి అడిగి అడిగితే వినిపిస్తుందా, మేము బయటికి వెళ్తున్నాం, ఎవరైనా వస్తారా అని కేదార్ అంటాడు. హలో ఎవరైనా వస్తారా అని దాత్రి అంటే మేము వస్తాం అని కౌశికి చెప్పడంతో అమ్మయ్య నవ్వేశారా, ఇంట్లోనే ఉంటే మీరు అదే మూడ్లో ఉంటారు, సరదాగా మనందరం బయటికి వెళ్దాం అని దాత్రి అంటుంది. సరే సురేష్ వెళ్దాం పదా అని కౌశికి అంటే ఇక కీర్తి చాలా సంతోషంతో గంతులు వేస్తూ ఉంటుంది. ఇంకోవైపు నిషి బెలూన్స్తో డెకరేట్ చేసి కేక్ టేబుల్పై పెడుతూ ఉంటే నిషి ఇప్పుడు ఈ పార్టీ సెలబ్రేషన్ అవసరమా అని యువరాజ్ అంటాడు. అవసరమే అని నిషి అంటుంది. ఇక దివ్యాంక మాకు కావాల్సిన అమ్మాయి, మేము ఆ అమ్మాయి పుట్టినరోజుని జరుపుతాం, ఈ ఇంట్లో వాళ్ళ పెత్తనమే నడుస్తూ ఉంటాను అనుకుంటున్నారా, మేమంటే ఎంతో కూడా చూపిస్తాం అని వైజయంతి అంటుంది. బాబాయ్ మీరైనా చెప్పండి అని యువరాజ్ అంటాడు. కౌశికిని కంట్రోల్ చేస్తేనే జగదాత్రి కేదార్ కంట్రోల్లో ఉంటారు యువరాజ్, వీళ్ళు చేస్తున్నది కరెక్టే, వాళ్ళు చూసుకుంటారు, నువ్వు సైలెంట్గా ఉండు అని కమలాకర్ అంటాడు. కౌశికి వస్తుంది పద అని కమలాకర్ బూచి యువరాజు లోపలికి వెళ్ళిపోతారు. పిన్ని ఇంట్లో ఏమైనా ఫంక్షన్ జరుగుతుందా అని కౌశికి అంటే అవునమ్మి పుట్టినరోజు జరిపించడానికి ఏర్పాట్లు చేస్తున్నాం అని వైజయంతి అంటే, ఇవాళ మన ఇంట్లో ఎవరిది బర్త్డే లేదు కదా అత్తయ్య గారు అని దాత్రి అంటుంది. ఉంది, నా శ్రేయోభిలాషి, అర్థం కాలేదా, నా ఫ్రెండ్ దివ్యాంకది అని నిషి అంటే దాత్రి, కేదార్, కౌశికి, సురేష్ షాక్ అవుతూ కోపంగా చూస్తూ ఉంటారు. నిషి, నీకేమైనా పిచ్చి పట్టిందా? అసలు ఇంట్లో ఉన్న పరిస్థితులేంటి, నువ్వు చేస్తున్న పనులేంటి అని దాత్రి అంటే, ఇంట్లో పరిస్థితులకి ఏమైంది, అందరూ ఆరోగ్యంగా ఉన్నారు, ఇంట్లోనే ఉన్నారు కదా అని నిషి అంటే, నిషి నువ్వు ఇదంతా తెలిసి చేస్తున్నావో తెలియక చేస్తున్నావో తెలియడం లేదు అని కేదార్ అంటాడు. తెలియకుండా చేయడానికి నేను నిషిగా ఏం చిన్నపిల్లడం కాదు కదా, తెలిసే చేస్తుంది అని సురేష్ అంటాడు. ఏమైందమ్మి, వచ్చుండారు అడుగుండారు, మేం కూడా చెప్పుండాం, దానికెందుకు రచ్చ చేస్తా ఉండారు అని వైజయంతి అంటే, ఇవన్నీ చెప్పాల్సింది పోయి నువ్వు చెప్పాల్సింది పోయి పిన్ నిషితో కలిసి మీరు కూడా ఏంది అత్తయ్య, ఆ దివ్యాంక బర్త్డే మీరు మన ఇంట్లో చేయడం ఏంటి అని దాత్రి అంటే, ఏ ఆ దివ్యాంక బర్త్డే మన ఇంట్లో చేయకూడదా, మీతో గొడవ పడలే ఓపిక కూడా మాకు లేదు అని కౌశిక కౌశికి వెళ్తూ ఉంటుంటే, ఆగండి వదిన, నేనేమన్నా తప్పు చేస్తున్నానా, మీరేం వద్దంటే చూ బయటికి వెళ్ళిపోవడానికి అని నిషిక అడ్డిపడుతూ ఉంటే, ఎందుకు నిషికి ఊరికే గొడవ పెద్ద చేయడానికి చూస్తున్నావు అని సురేష్ అంటాడు. అసలు గొడవ ఎందుకు జరుగుతుంది, మీరు వచ్చి అడగబట్టే కదా ఇంత ఇందాక నుంచి తప్పు చేస్తున్నావు అంటున్నారు, ఎట్టా తప్పు చేసినట్టు అవుతుంది? నా కొడుకు జైల్లో ఉంటే మీరంతా సంబరాలు జరుపుకోలేదా, సంతోషంగా ఉండలేదా అని వైజయంతి అంటే, ఆ రోజు మీరు చేసింది తప్పు కానప్పుడు ఇప్పుడు మేం చేసింది కూడా తప్పెలా అవుతుంది వదిన అని నిషి అంటుంది. అంటే ఆ దివ్యాంక జగదాత్రి ఒకటేనా అని దివ్యాంక ఈ ఇంటి నాశనాన్ని కోరుతుంది, కానీ జగదాత్రి ఈ ఇంటి కోసం, ఇంట్లో మనుషుల కోసం ఏమైనా ఏమైనా చేయడానికి ఏం చేసిందో కూడా తె నీకు తెలియదా అని కౌశికి అంటుంది. దివ్యాంక కూడా నాకు చాలా చేసింది వదిన, మీకు జగదాత్రి మంచిది కావాల్సిందైతే నాకు దివ్యాంక కావాల్సింది మంచిది అని నిషి అంటుంది. అయితే వదిన ఉన్న పరిస్థితిని పట్టించుకోకుండా నువ్వు సంబరాలు చేసుకుంటున్నావు నిషి అని దాత్రి అడుగుతుంది. నీ పెళ్లి జరిగినప్పుడు పదహారు రోజుల పండగ జరిగినప్పుడు పరిస్థితులు బాగున్నాయా జగదాత్రి? లేవు కదా. దివ్యాంక ఇప్పుడు వస్తుంది, దయచేసి ఇక్కడ ఎవరు ఏ గొడవ చేయకండి అని నిషి అంటుంటే ఇంతలో అక్కడికి దివ్యాంక వస్తుంది. ఇక కౌశికి, దాత్రి, సురేష్ ఇంకా కోపంగా చూస్తూ ఉంటారు. దివ్యాంక హ్యాపీ బర్త్డే అంటూ నిషి హగ్ చేసుకొని లోపలికి పిలుస్తుంది. కౌశికి కోపంగా బయటికి వెళ్లకుండా అక్కడే చూస్తూ ఉంటుంది. ఏంటి వదినా మరుదులు కనీసం విష్ కూడా చేయరా? అంత మంచి మనసు మీకెక్కడుందిలే. ఒకరేమో పరాయి సొమ్ముకి ఆశపడతారు, ఇంకొకరేమో పరాయి అమ్మాయి ఇష్టపడే మగాణ్ణి ఆశపడతారు అని దివ్యాంక అంటే కౌశికి కోపంగా కోపాన్ని అణిచివేసుకుంటూ ఉంటుంది. ఇక దాత్రి కౌశికిని చూస్తూ, సెలబ్రేషన్ చేయడానికి వచ్చావు, చేసుకొని వెళ్ళిపో, ఎక్కువ మాట్లాడుకు, ఎక్స్ట్రాలు చేస్తానంటే మాత్రం నేనేం చేయగలను, నీకు చాలా క్లారిటీ ఉందనుకుంటాను అని అంటే దివ్యాంక వదిలి, దాంతో మాట్లాడితే మన మన వాల్యూ పడిపోతుంది, నువ్వు కేక్ కట్ చేయి అంటూ నిషి వైజయంతి దగ్గరుండి కేక్ కట్ చేస్తుంటారు దివ్యాంకతో. నిషిక నువ్వేమి అనుకోనంటే ఫస్ట్ నాకు నచ్చిన వాళ్ళకి తినిపించ తినిపించచ్చా అని దివ్యాంక అంటే, అయ్యో అడగాల, వెళ్ళు దివ్యాంక అని నిషి అంటుంది.
ఇంకా దివ్యాంక కౌశికి దగ్గరికి వచ్చి సురేష్ పక్కన కూర్చొని, సురేష్ నీ మనసులో నాకు విష్ చేయాలని, నాతో కలిసి బర్త్డేలో పార్టిసిపేట్ చేయాలని ఉన్నా చేయలేకపోతున్నావని నాకు తెలుసు, నాకు అర్థమైంది, పర్వాలేదు, నీ ప్రేమను అర్థం చేసుకున్నాను, నీ మౌనాన్ని నీ బాధని నేను అర్థం చేసుకోలేనా, కేక్ తిను అని తినిపిస్తూ ఉంటే మా బావని అంతగా అర్థం చేసుకున్నానన్నా మా బావ మనసులో అక్కే ఉందని ఎప్పటికీ ఉంటుందని తెలుసుకోలేకపోయావా దివ్యాంక అని కేదార్ అంటాడు. సురేష్ మనసులో ఏముందో నాకు బాగా తెలుసు అని దివ్యాంక అంటే, అవునా మరి అయితే మరి దాన్ని మాటల్లోనే చెప్తాడు మా అన్నయ్య. అన్నయ్య మీరు ఎవరిని బాధ పెట్టాలని ఎవరిని ఇబ్బంది పెట్టరని నాకు తెలుసు, కానీ ఇప్పుడు దివ్యాంకకి తన స్థానం ఏంటో చెప్పకపోతే ఇలాగే వదిన్ని ఇబ్బంది పెడుతూ ఉంటుంది అని ధాత్రి అంటే, అమ్ము ఇదేంది అటు ఇటు తిరిగింది, మొత్తానికి మోసం వచ్చేటట్టుంది, ఈ దివ్యాంక కూడా తెగేదాకా లాక్కుంటా ఉంటే బావుండు అని వైజయంతి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక సురేష్ దివ్యాంక పక్క నుంచి లేచి కౌశికి పక్కనకు వచ్చి కూర్చుంటాడు. నేను నా భార్య విడిపోవడం లేదు అంటూ సురేష్ కౌశికి చేపట్టుకొని మరీ చెప్తూ ఉంటాడు. దివ్యాంక కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక మీరు మమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా ఉంటే అదే చాలు, అసలే తను ఒట్టి మనిషి కూడా కాదు అని సురేష్ అంటాడు. తెలిసింది సురేష్, నా ప్రాణ స్నేహితురాలు తన భర్తతో విడిపోయి ఆరేళ్ళవుతున్నా రీసెంట్గా నెల తప్పిందని, దానికి కారణం ఈ భర్తేనని తెగ పొంగిపోతున్నారు. నువ్వు అమాయకుడిని తెలుసు, కానీ మరీ ఇంత అమాయకుడు అని అనుకోలేదు సురేష్, ఎవరో తండ్రి కాబోతుంటే అని దివ్యాంక అంటుంటే ఇంకా సురేష్ కోపంతో వచ్చి దివ్యాంక చంప పగలగొట్టి చంపేస్తాను దివ్యాంక, ఇంకొకసారి నా భార్యని ఏమైనా అన్నా అవమానించిన ప్రాణాలతో వదలను అంటూ సురేష్ వార్నింగ్ ఇస్తూ ఉంటే ఇక నిషి వైజయంతి దివ్యాంక షాక్ అవుతూ చూస్తూ ఉంటారు. Please subscribe my channel.